గోపవరం పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికపై సోమవారం జిల్లా ఎస్పీని కలుస్తాం. ఎన్నికల యొక్క కార్యాలయంలో టీడీపీ నాయకులంతా ఉండడానికి కారణమైన పోలీసు అధికారులందరినీ సస్పెండ్ చేయాలి. ఒక చిన్న ఉప సర్పంచ్ కోసం ప్రజాస్వామ్యాన్ని ఇంతగా కూని చేయాలా? ఇంత చేసినా మీరు గెలిచారా, మేము ఓడామా? వన్ టౌన్ సీఐ సమక్షంలో వెంకటేశ్వరపై టీడీపీ కార్యకర్తలు దాడి చేస్తే దాడికి గురైన వారిని స్టేషన్ కు తీసుకెళ్లారు. మాకంటూ ఒక రోజు వస్తే దీనికి సహకారం అందించినా మీరందరూ ముద్దాయిలవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఏమైనా గ్యారెంటీ ఉందా? ఎంత గౌరవించినాం మిమ్మల్ని మేము, ఎంత వినయంగా మీతో మాట్లాడినాం, ఎంత సానుకూలంగా మీకు సమస్యలు చెప్పినాం మేము. డిఎస్పీ గారికి అయితే లోపల మా వార్డు మెంబర్ ఒకటి ఉంటే తీసుకొచ్చి మా దగ్గర ఇడిచిపెడతా అని చెప్పింది ఆ అమ్మ. ఇంటికాడ ఇడిచిపెట్టి కావనూరు పంపించి ఏర్పాటు చేస్తారు. ఆ పిల్లోని ఏం పేరు, ఆ పిల్లోని పేరు పవన్ అనే పిల్లోని లోపల వాళ్ళు బెదిరించంటే పోలీసులు ప్రేక్షక పాత్ర చూస్తున్నారు. బెదిరించన్నారు, రా ఎక్కువ కావనూరు, రా ఎక్కువ, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తే ఆ పిల్లోడు ఏడుచా అంటే పోలీసులు చూసా కూర్చున్నారు. మీరు ఒప్పించుకొని పిలుచుకొని పోండి అంట. ఎంత అయ్యాది? మీరు చెప్పాల్సిన మాటలు అయ్యేనా? ఒప్పించుకొని పిలుచుకొని పోమని చెప్తారా మీరు? అసలు మీరు ఎవర్రా ఇక్కడికి లోపలికి వచ్చేదాన్ని కానీ అడగాల్సిన పోలీసు వాళ్ళు అడగరా మీరు వాళ్ళను? అటువంటిప్పుడు మమ్మల్ని పంపాల్సింది లోపలికి. బతికినోడు బతుకుతాడు, సచ్చినోడు చస్తాడు.